Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నా గొంతు కొంచెం బాగోలేదండి, కొంచెం ఆ మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంది. ఈ స్టోరీ ఇప్పటి వరకు రెండు రోజుల నుంచి ఇవ్వలేదు అని ఇప్పుడు కొంచెం కష్టమైనా ఇస్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. నరేష్ నవ్వుతూ, సరే నువ్వు లగేజ్ ప్యాక్ చేయి, నేను బయటకు వెళ్ళి టికెట్ బుక్ చేసి ఇంట్లో బావకి, జగతి, పిల్లలకి కూడా విషయం చెప్తాను, వాళ్ళు కూడా సంతోషపడతారు మనం వాళ్ళతో పాటు వస్తున్నాము అంటే అంటూ అక్కడ నుంచి ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళిపోతారు. అన్నపూర్ణ సంతోషంగా ఉంటుంది, తన పిల్లల దగ్గరకు వెళ్ళిపోతున్నాను అనుకుంటూ, ఇక పిల్లలిద్దరికీ దూరంగా ఉండను అని అనుకుంటూ లగేజ్ అంతా కూడా తన భర్తవి తనవి సర్దుతూ ఉంటుంది. నరేష్ బయటకు వచ్చి జగతి జగదీష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండటం గమనించి వాళ్ళ పక్కన కూర్చుంటూ, బావా మేం కూడా పిల్లలతో పాటు అమెరికా వెళ్తున్నాం. అన్నపూర్ణ వాళ్ళు వెళ్తుండేసరికి చాలా బాధపడుతుంది. వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంటే తాను బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండటం నా వల్ల అయితే కాదు. అందుకని మేం కూడా పిల్లలతో కలిసి అమెరికా వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్నాం అని అంటాడు. జగతి నవ్వుతూ, అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, అమెరికానే కదా, మరలా రెండు సంవత్సరాల్లో తిరిగి వస్తారు కదా, దానికోసం మీరు వాళ్ళ వెనక వెళ్ళటం అవసరమా అని అంటుంది. జగదీష్ మాత్రం ఆలోచనలో పడిపోతాడు. నరేష్ చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా ఆలోచించే చెప్తాడు అనే ఒక ఇది మాత్రం జగదీష్లో ఉంది. నరేష్ కూడా, నీకు తెలియంది ఏముందిలే జగతి, తన పిల్లల్ని వదిలిపెట్టి అస్సలు ఉండలేదు కదా, వాళ్ళు వెళ్ళిపోతాను అంటే చిన్న పిల్లలా ఏడుస్తూ ఉంది, తన బాధని చూస్తూ ఈ రెండు సంవత్సరాలు ఉండటం నా వల్ల కాదు, అందుకే మేం కూడా పిల్లల దగ్గరకు వెళ్ళిపోతాం, ఎలాగో అక్కడి నుంచి మన ఆఫీస్ వర్క్ నేను చేస్తూ ఉంటాను, అలా ఆఫీస్ కంపెనీ గురించి ప్రాబ్లం ఏమీ ఉండదులే అని అంటాడు. జగతి, అది కాదన్నయ్య, నేను చెప్పేది ఆఫీస్ వర్క్ గురించి కాదులే, మరలా మీరు వెళ్ళటం రావటం ఎందుకు, అంతే నేను చెప్పేది, వాళ్ళు ఎలాగో రెండు సంవత్సరాల తర్వాత వచ్చేస్తారు కదా, రెండు సంవత్సరాలు అంటే ఎంతలో గడిచిపోతుంది అని అంటుంది. జగదీష్, నువ్వు చెప్పింది కూడా నాకు కరెక్ట్గా అనిపించిందిరా, పాపం అన్నపూర్ణ పిల్లల్ని వదిలిపెట్టి అస్సలు ఉండలేదు, మీరు వెళ్ళండి, అక్కడ వాళ్ళకి ఫుడ్ పరంగా కూడా అన్నపూర్ణ ఉంటే చాలా బాగుంటుంది, ఒంటరిగా ఉంటున్నాం అన్న ఫీలింగ్ కూడా మన పిల్లలకి రాదు, మీరు ఉంటే అప్పుడప్పుడు మేము కూడా వచ్చి చూస్తూ ఉంటా, ఈ బిజినెస్ ఏమీ లేకపోతే నేను కూడా అక్కడికి వచ్చేవాడిని, కానీ ఎవరో ఒకరు ఇక్కడ ఉండి ఈ బిజినెస్ని చూసుకోవాలి కదా, అందుకే నేను ఆగిపోతున్నాను అని అన్నాడు. నరేష్, సరే నేను వెళ్ళి మా ఇద్దరికి కూడా టికెట్స్ బుక్ చేస్తాను అంటూ వాటి పని మీద బయటకు వెళ్ళిపోతారు నరేష్.
ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా లగేజ్ సర్దుకోవటం పూర్తయిపోవటంతో కిందకి వస్తారు. జగదీష్కు నరేష్ చెప్పిన విషయం ఆ పిల్లలిద్దరికీ చెప్పటంతో సంతోషంగా ఇద్దరు కూడా అన్నపూర్ణ దగ్గరకు వెళ్ళి గట్టిగా హత్తుకుంటారు. అన్నపూర్ణ నవ్వుతూ, ఏంట్రా ఒక్కసారిగా ఇద్దరు వచ్చి నా మీద పడ్డారు, నేను మీ ఇద్దరిని తట్టుకోవద్దు, అసలే బక్క ప్రాణిని అని అమాయకంగా అంటుంది. ఆకాష్ నవ్వుతూ, మా అత్తయ్య ఎలా అయినా తట్టుకుంటుందిలే, ఎందుకంటే మా మీద అంత ప్రేమ ఉంది కదా, ఆ ప్రేమంతా కూడా మా మీదే కురిపించేస్తుంది, మేం తట్టుకోవట్లా ఆ ప్రేమై అని అంటాడు. అన్నపూర్ణ కూడా నవ్వుతూ ఆకాష్ వర్ష ఇద్దరి చెంపల మీద చేతులు వేసి దగ్గరకు తీసుకుంటుంది. వర్ష నవ్వుతూ, అమ్మా నువ్వు మాతో పాటు అమెరికా వస్తున్నావంట కదా, నిజమేనా? మామయ్య చెప్పారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా. ఇప్పటి వరకు మేమిద్దరమే అక్కడ ఎలా ఉంటామో ఏంటో అనుకొని ఒక రకమైన టెన్షన్తో ఉండిపోయాను. నువ్వు డాడీ కూడా వస్తున్నారు అని తెలిసేసరికి నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా అని ఆనందంగా చెప్తుంది. తను ఎంత ఆనందంగా ఉన్నది అనేది తన కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అన్నపూర్ణ నవ్వుతూ, మరి మిమ్మల్ని చూడకుండా నేను ఉండగలనా? అందుకే మీ డాడీని పట్టుబట్టి మరీ ఒప్పించాను. ఆయన కూడా వెంటనే నేను అడిగిన తర్వాత ఒప్పేసుకున్నారు అని అమాయకంగా చిన్నపిల్లలా చెప్తూ, టికెట్ బుక్స్ చేసి ఇప్పుడే లోపలికి వస్తానన్నారే ఏరి అని అంటూ ఉన్నప్పుడే నరేష్ లోపలికి వస్తూ, అవును పట్టుబట్టి మరీ ఒప్పించింది. అసలు ఎలానో తెలుసా, అమెరికా ఏదో పాపం అమెరికాకి తనకి ఎంట్రీ ఉంటుందా లేదా అని అమాయకంగా అడుగుతుందిరా మీ అత్త అని ఆకాష్తో అంటారు. ఆకాష్ గట్టిగా నవ్వుతూ, అత్త నువ్వు ఇటువంటివి మామ ముందు మాట్లాడతావా? చూడు మామ నీ పరువంతా తీసేస్తున్నాడు, మా అత్తని అంటున్నారు మీరు అంటూ ఆకాష్ అన్నపూర్ణ చుట్టూ చేతులు వేసి పట్టుకుంటాడు. నరేష్, చాలు చాలరా, ఇక వెళ్ళి త్వరగా పడుకోండి, రేపు ఉదయమే బయలుదేరాలి తొందరగా, మరలా లేట్ అయితే అక్కడ చాలా ప్రాబ్లం అయిపోతుంది, పదండి పదండి అని అంటారు. ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా అన్నపూర్ణ నరేష్ ఇద్దరికి గుడ్ నైట్ చెప్పి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతారు. నరేష్, టికెట్స్ కూడా బుక్ చేశాను, ఇంకిప్పుడు నువ్వు హ్యాపీ కదా, పిల్లలు నీతో పాటే ఉంటారు, నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరు, అలానే నువ్వు కూడా పిల్లలతో పాటే ఉండు, అలా అని చెప్పి నన్ను మర్చిపోయేవు, నన్ను గుర్తుపెట్టుకోవే కొంచెం అంటూ ఆట పట్టిస్తూ ఉంటారు నరేష్. అన్నపూర్ణ చిన్నగా నవ్వుతూ, అబ్బా చాలే ఊరుకోండి మీరు మీ మాటలు అంటూ నరేష్ గుండెల్లో ఒదిగిపోతుంది. అలా మరుసటి రోజు ఉదయం ఆకాష్, వర్ష, అన్నపూర్ణ, నరేష్ నలుగురు కూడా అమెరికా బయలుదేరి వెళ్ళిపోతారు. గౌతమ్ తన ఇంటి దగ్గర, మేఘన తన ఇంటి దగ్గర ఆకాశం వైపే చూస్తూ ఉంటారు. వాళ్ళు ప్రేమించిన ప్రేమతోడు అక్కడి నుంచి గాల్లో ఎగిరిపోతుంది వేరే దేశానికి అని అనుకుంటూ.
ఇంతవరకు కాలేజీలో జరిగిన లైఫ్, ప్రస్తుతం అంటే పెళ్ళి ఆగిపోయిన తరువాత వర్ష ఇది జరిగింది అంటూ చెప్పటం ఆపి తన ఎదురుగా ఉన్న తన అమ్మ నాన్న అత్త మామ నలుగురు వైపు చూస్తుంది. జగతి కోపంగా, ఇక్కడ వాళ్ళిద్దరూ ఎక్కడ ప్రేమించుకున్నారే, జస్ట్ మీరు బెట్టు కట్టారు కాబట్టి తనతో క్లోజ్గా ఉన్నాడు అంతే కదా, అయినా తను కూడా ఏమీ ప్రేమించలేదు కదా, ఇక ఏంటి మీ బాధ, అయినా ఈ ఆకాష్ తనని ప్రేమిస్తున్నాను అని ఎలా వెళ్ళిపోయాడు, మేఘన మనవాడిని ప్రేమిస్తుంది అని వీడికి ఎలా తెలిసింది, అసలు ఏంటి ఏం జరుగుతుంది అని కోపంగా అడుగుతుంది. వర్ష బాధగా, అవన్నీ నాకు తెలియదు అత్త, కాలేజీలో మాత్రం ఇంతే జరిగింది, ఇంతకు మించి ఏమీ జరగలేదు అని అంటుంది. అన్నపూర్ణ మాత్రం బాధగా వర్షను దగ్గరకు తీసుకుంటుంది. ఏంటో సంతోషంగా పెళ్లి జరుగుతుంది అని అనుకుంటే ఇలా పెళ్ళి ఆగిపోయింది అని మనసులోనే బాధపడుతుంది, పైకి మాత్రం ఏమీ చెప్పలేదు కా. నరేష్కి మాత్రం సగం బాధ సగం హ్యాపీ. సంతోషాన్ని పూర్తిగా అనుభవించలేకపోతున్నాడు. అలాగా అని బాధ మాత్రం తన గుండెల నిండా ఉంది, తన కూతురు వర్ష బాధపడుతూ ఉంటే. జగదీష్ మాత్రం ఆలోచనలో పడిపోతాడు. ఇంతకీ నరేష్కి ఎందుకు సగం బాధ సగం ఆనందం చూద్దాం. కాలేజీలో జరగలేదు అంటే ఖచ్చితంగా ఆఫీస్లోనే ఏదో జరిగి ఉంటుంది. ముహూర్తాలు పెట్టే టైంకి కూడా ఆకాష్ ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ముహూర్తాలు పెట్టించేయండి అని అన్నవాడు ఇలా పది రోజుల్లోనే ఏం జరిగింది, ఏదో జరిగింది, ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. జగతి ఇంకా కోపంగా మేఘనని తిడుతూ ఉంటుంది. అసలు ఆ అమ్మాయిని ఎలా ప్రేమించాడు, ప్రేమించక ప్రేమించక ఈ ప్రపంచంలో ఈ మేఘన తప్ప ఎవరు దొరకలేదా ఏంటి ఈ ఆకాష్కి? తిండికి గతిలేక ఉన్న అమ్మాయి నాకు అసలు తను అంటేనే నాకు అస్సలు నచ్చదు, అసహ్యం అని తన కొడుకు పెళ్లిలో నుంచి వెళ్ళిపోయాడు అన్న బాధగానే తనకు ఇష్టం లేని మేఘనని ప్రేమిస్తున్నాడు అన్నది ఇంకా ఎక్కువగా బాధగా తన మనసుని బాధిస్తూ ఉండటంతో అలా మాట్లాడుతుంది. అప్పటి వరకు మేఘనని జగత ఎన్ని జగతి ఎన్ని తిడుతూ ఉన్నా సైలెంట్గా ఉన్న నరేష్ ఇక కోపంగా, ఆగు జగతి, ఇక ఒక్క మాట నువ్వు మేఘన గురించి ఎక్స్ట్రా మాట్లాడినా సరే నా చెల్లి అని కూడా చూడను, అయినా ఆ అమ్మాయి గురించి నీకేం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు? జగతి కోపంగా, ఇంకా ఏం తెలియాలన్నయ్యా, పెళ్లిలో నుంచి నా కొడుకు వెళ్ళిపోయాడు అంటే దానికి కారణం ఎవరు? అదే కదా, ఎన్ని మాయ మాటలు చేసిందో, ఎన్ని మాయలు చేసిందో, దానికోసం వర్షాన్ని వదిలిపెట్టి మరీ వెళ్ళిపోయాడు ఆకాష్. ఆ మాత్రం అర్థం చేసుకోలేరా దాని బుద్ధి ఎటువంటిది అనేది? ఇంకా ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తూ ఉన్నారా? ఇక్కడ నీ కూతురు పెళ్లి పీటల మీద ఆగిపోయింది అన్న బాధ కూడా నీకు లేదా? ఆ పిల్లని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావెందుకు అన్నయ్యా?
ఎవరు దిక్కుమొక్కు లేక ఏదో కొన్ని రోజులు ఆకాష్ ఆదరిస్తే మాత్రం అలా ప్రేమించేస్తారా? అందుకే ఇటువంటి లో క్లాస్ మనుషులు అన్నా, చీప్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు అన్నా నాకు అస్సలు నచ్చదు అని ఫేస్ అంతా వికారంగా పెట్టుకొని అంటుంది. అప్పటి వరకు జగతి మాట్లాడుతూ ఉంటే తన కోపాన్ని అతి కష్టంగా అణిచిపెట్టుకుని ఉన్న నరేష్ ఒక్కసారిగా జగతి అని కోపంగా అరిచి జగతిని కొట్టడానికి చేతిని ఎత్తుతాడు. నరేష్ని ఆ క్షణం చూస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా భయం వేస్తుంది. నరేష్ అంత కోపంగా ఎప్పుడూ కూడా చూడలేదు ఎవరు. ఎప్పుడూ సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ చలాకీగా తిరుగుతూనే ఉంటాడు. ఆఫీస్ వర్క్ అయినా సరే స్ట్రిక్ట్గా ఎప్పుడూ లేడు. అటువంటిది ఇప్పుడు అంత కోపంగా తన చెల్లెలు అయిన జగతి మీద చెయ్యి ఎత్తేసరికి అసలు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడా అన్న అనుమానం కూడా వాళ్ళల్లో కలిగి నరేష్ వైపు చూశారు. జగతికి జ నరేష్ని అలా చూసి భయంగా అనిపించి జగదీష్ని కరుచుకుపోయి చూస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో ఎంత మాట చెబితే అంత అని వినే తన అన్నయ్య ఇప్పుడు ఎవరో పరాయి వ్యక్తి కోసం తనని అలా తన మీదకు చెయ్యి ఎత్తడంతో తన మనసు ఇంకా బాధపడుతూ ఉంటుంది. జగదీష్, రేయ్ ఏంట్రా నీ చెల్లెల మీద ఇలా చెయ్యెత్తుతున్నావా? అసలు ఇది నువ్వేనా? నీకు ఎందుకు అంత కోపం వస్తుంది ఆ మేఘనాని అంటుంటే? ఇక్కడ వర్ష బాధపడుతుంది, అది నీకు కనపడటం లేదా అని అన్నారు. నరేష్ అసహనంగా చెయ్యి దించి బాధగా, మరి ఏం చెయ్యమంటావరా? నా కూతురు గురించి మరీ అంత నీచంగా తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఏం చెయ్యమంటావు? ఇప్పటికే తనను నా కూతుర్ని ఎన్నో మాటలు అన్నది, కానీ నేను సహిస్తూ వచ్చాను. కానీ ఇకపైన సహించటం నా వల్ల కాదు. నువ్వన్నావు కదా చీప్ మెంటాలిటీ, లో క్లాస్ మనుషులు, అనాకారి వాళ్ళు, తిండికి గతి లేని వాళ్ళు అని. నిజమే, తను నా నుండి దూరమయ్యేసరికి తనకి ఆ పరిస్థితి వచ్చింది. అదే అదే మేఘన నా దగ్గర నా దగ్గర పెరిగి ఉంటే తను ఈ మాటలు పడవలసిన పరిస్థితి వచ్చేది కాదు. మహారాణిలా మహారాణిలా వర్ష కంటే ఇంకా గొప్పగా పెరిగేది. అసలు నా కూతురు మా నుండి దూరం కావటానికి ముఖ్య కారణం నువ్వే కదా. జాగ్రత్తగా చూసుకుంటున్నావు అని నీ దగ్గర వదిలిపెడితే నువ్వు తనని అలా వదిలేశావు. అప్పుడు మాకు దూరం అయ్యింది. తను అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం తిండికి బట్టకి ప్రతి చిన్నదానికి కష్టపడుతూనే ఉంది. అంతకు మించి నీతో ఇన్ని మాటలు పడాల్సిన కారణం దానికి నువ్వే కదా. నీ వల్లే అక్కడ మాకు దూరమయ్యి అన్ని సంతోషాలకు దూరమయ్యింది. అటువంటిది ఇప్పుడు నువ్వే తనని అన్ని మాటలు అంటున్నావా అని సీరియస్ అవుతారు నరేష్.